Hi friends, welcome to my YouTube channel Chandu Kushi vlogs. Friends, మన ఆటోనగర్లో వర్షం చూసారా, ఫుల్గా పడుతుంది. వర్క్ అనేది ఫుల్ బిజీ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకనే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెట్టడం లేదు. ఈ మే నెలలో వర్షం పడుతుంది అంటే వింతగా ఉంది. ఇంకా చూడండి ఎలా ఉందో. మా బస్సులో షెడ్ మాత్రం ఎలా ఉందో, వర్షంతో తడిసిపోయింది మొత్తం. క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే ఎండ చూడండి ఎరగొట్టేస్తుంది పట్టుకుని. వర్షం పడతాం ఒక ఎత్తు అయితే ఎండ మాత్రం చుక్కలు చూపించింది ఫ్రెండ్స్. ఇంకా ఎండకు తట్టుకోలేక చూడండి మా పరిస్థితి ఎలా ఉందో. ఇంకా ఈ రెండు బస్సులు అనేది రెడీ అయింది ఫ్రెండ్స్. పెయింటింగ్ అనేది ఎలా అయింది మన ఏపీఎస్ఆర్టీసీ బస్సులు మాట ఇవి చూసారుగా ఎలా ఉందో. పెయింట్ వర్క్ అనేది సూపర్గా జరిగింది ఫ్రెండ్స్. ఇది మన ఆటో నగర్లో ఇక్కడ వర్క్ అనేది మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. వర్కర్స్ కూడా మంచి పర్ఫెక్ట్ చేస్తారు వర్క్. ఇది మా బాడీ బిల్డింగ్ వర్క్ ఇది చూడండి. లోపల సీట్లు అనేది ఇంకా రాలేదు. సీట్లు ఫిట్టింగ్ అయితే ఈ బస్సు అనేది కంప్లీట్ అయిపోయినట్టు. రెండు రెడీగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాయిస్లు ఇలా రెడీ అయ్యి ఇలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.